క్రీస్తునందున్న వారందరికీ ప్రభుపేట ప్రత్యేకమైన వందనాలు. ప్రియులారా, నేడు గుంటూరు ప్రాంతంలో ఎవ్రీ ఇయర్ గుడారాల పండుగ చాలా అద్భుతంగా జరుగుతూ ఉంటుంది. కొన్ని లక్షల మంది, 40 లక్షల వరకు జనాభా వస్తుంటారని వారు చెప్పుకొస్తూ ఉంటారు అనమాట. నేడు hosanna ministries యొక్క పరిచర్యలు ప్రపంచవ్యాప్తంగా చాలా ఉన్నాయి. కొన్ని వేల సంఘాలు మనకు కనిపిస్తూ ఉంటాయి. ఇంత అద్భుతమైనటువంటి పరిచర్య జరిగేదానికి మినిస్ట్రీని స్థాపించిన yesanna గారి కోసం తప్పకుండా మనం చెప్పుకోవాలి. yesanna గారి జీవితంలో ఒక అనుభవాన్ని, ఒక సందర్భాన్ని మీతో పంచుకోవాలని చెప్పి ఆశిస్తా ఉన్నారు. 1982 సంవత్సరంలో yesanna గారు హైదరాబాద్ మహానగరానికి గుంటూరు నుంచి వారు ప్రయాణించి వెళ్ళారు. ఎందుకంటే సభల్లో వాడబడడానికి, దేవుని వాక్యాన్ని అందించడానికి yesanna గారు ఆ ప్రాంతం నుంచి హైదరాబాద్కి వెళ్ళారు. వారు అక్కడ సభల్లో వాడబడిన తర్వాత వారు ప్యాసింజర్ టికెట్ తీసుకొని, రేమెల్లే ప్యాసింజర్ టికెట్ తీసుకొని వారు అక్కడి నుంచి ప్రయాణమై మరలా గుంటూరు వచ్చేస్తా ఉన్నారు. దారి మార్గంలో నడికుడి జంక్షన్ ఒక ప్రాంతం ఉంటుంది. అక్కడ ట్రైన్ ఆగిపోయింది. ఇంచుమించు 3 గంటలు ట్రైను ఆ విధంగా ఆపేశారనమాట. అప్పుడు yesanna గారికి ఏమి తోచక ఆ టైంలో కాస్త కొద్ది టైం దేవునితో గడిపితే బాగుంటుందని ప్లాట్ఫామ్ దిగి ఆ పక్కకి వెళ్ళి చూస్తూ ఒక ఇసుక మెట్ట ఒకటి కనిపించింది. ఆ ఇసుక మెట్టలు వెళ్ళిపోయి కూర్చొనే yesanna గారు కూర్చున్నట్టుగానే ప్రార్థనలోకి వెళ్ళిపోయాడు అనమాట. ప్రార్థన ధ్యానంలోకి వెళ్ళిపోయాడు. అప్పుడు దేవుని యొక్క దర్శనాన్ని yesanna గారు చూస్తూ ఉన్నారు. ఎందుకంటే చాలా రోజులుగా yesanna గారు తన మినిస్ట్రీకి ఏ పేరు పెట్టాలో ఆలోచనలో ఉంటా ఉన్నాడు, దేవుని అడుగుతూ ఉన్నాడు. అప్పుడు yesanna గారి దర్శనంలో ఒక నేమ్ కనిపించిందట. ఆ నేమే hosanna అనే నేమ్. ఇంగ్లీష్లో ఆ లెటర్స్ దర్శనంలో చూస్తూ ఉన్నాడు. ఆ లెటర్స్ ఎలా ఉన్నాయంటే, హెచ్ ఉండేటువంటి చోట పైన సిలువాకారం కనిపించింది, ఏ ఉన్నటువంటి ప్లేస్లో వాయిద్యాలు సింబల్ కనిపించింది అనమాట. దర్శనంలో ఏ విధంగా చూశాడో అదే లెటర్ ఇసుక మీద రాశాడు అనమాట. hosanna అని రాసి అక్కడ సిలువాకారం వేసి ఏ ఉన్న చోట వాయిద్య సింబల్ పెట్టాడు. అప్పుడు yesanna గారు సేమ్ టు సేమ్ ఇదే ఎక్కడ చూసినా ఏ మందులో చూసినా ఇంగ్లీష్లో లెటర్ కనిపించేసరికి ఆ లెటర్స్లో హెచ్ దగ్గర ఏమో హెచ్ పైన సిలువ గుర్తుంటది, ఏ పక్కనేమో వాయిద్యాల సింబల్ కనిపిస్తూ ఉంటది. ఆనాడు ఆయన దర్శనం చూశాడు. దర్శనాన్ని బట్టి తన సేవను కొనసాగించాడు. దేవుడు తనను దీవించాడు, ఆశీర్వదించాడు, ఘనపరిచాడు. మహిమార్థమైనటువంటి పరిచర్య తన ద్వారా దేవాదేవుడు చేసుకున్నాడు. నేటి సేవకులకి, విశ్వాసులకి yesanna గారు ఒక అద్భుతమైనటువంటి మాదిరిని మనం చెప్పుకోవచ్చు. ఆయన చేసేటువంటి పరిచర్యను చూడాలి తప్పకుండా. ప్రభువులో మనము ఆనందిస్తూ ఉండాలి. ఇటువంటి సేవకులు నేటి దినాల్లో చాలా మంది రావాలి. నేడు సంఘాలు విస్తరించబడుతూ ఉండాలి. నేడు దేవుని కొరకు ప్రయాసపడేటువంటి వారు నేడు కనిపిస్తూ ఉండాలి.
ఎంత అద్భుతమైన భారంతో పనిచేస్తామో అంత అద్భుతంగా భారతదేశాన్ని క్రీస్తుకు మనం సొంతం చేస్తాం. యేసుక్రీస్తు ప్రభు వారికి ఈ దేశాన్ని మనం అంకితం చేస్తాం. ఎందుకనగా ఈ దేశంలో చాలా మటుకు చాలా మంది దురాత్మలతో పీడింపబడుతున్నటువంటి వారు, పాపానికి బానిసైనటువంటి వారు, చీకటికి బానిసైనటువంటి వారు, దయ్యములకు బానిసైనటువంటి వారు, జీవితాలను పాడు చేసుకునేటువంటి వారు, ఆధ్యాత్మికమైన వైఖరిని నాశనం చేసుకునేటువంటి వారు నేడు ప్రపంచంలో చాలా మంది కనిపిస్తూ ఉన్నారు. అటువంటి వారిని పట్టి క్రీస్తుకు సొంతం చేసేటువంటి సాధనంగా, సేవకునిగా, ఓ విశ్వాసి, ఓ క్రైస్తవ పరిచారకురాల, ఓ సంఘంలో బాధ్యత వహిస్తున్నటువంటి, ఓ సంఘ పెద్దగా పిలబడుతున్నటువంటి ఓ పరిచారకుడా, ప్రభు నీకు అప్పగించిన బాధ్యత విషయంలో నమ్మకంగా ఉండు. ప్రభు కొరకు నీవు వీరశూర కార్యం జరిగిస్తావు, దేవునిలో ముందుకు సాగుతావు. ప్రభు ఈ మాటలు దీవించును కాక.